పెట్టుకుంటే ఫైన్ వేస్తారా? బ్యాగ్లో ఉన్నా జరిమానా విధిస్తారా? ఈ డౌట్ ఇక్కడ కాదు, ఆస్ట్రేలియాకు వెళ్తే ఖచ్చితంగా నిజమై తీరుతుంది. ఎందుకంటే అక్కడి రూల్స్ అలా ఉన్నాయి. కేరళ నటి Navya Nair కి అచ్చంగా ఇలానే జరిగిందట. రీసెంట్ గా ఆస్ట్రేలియాలో కేరళ కమ్యూనిటీ ఏర్పాటు చేసిన ఓనం పండక్కి వెళ్లిన ఆమెకి ఆస్ట్రేలియా ఎయిర్పోర్ట్ అథారిటీ షాక్ ఇచ్చింది. ఆమె బ్యాగ్ లో కాసిన్ని మల్లెపూలు కనిపించగానే ఏకంగా లక్షా పద్నాలుగు వేల రూపాయల జరిమానా విధించింది. ఇది ఆమె స్వయంగా చెప్పుకొచ్చారు. ఆ విశేషాలు మీరు చూడండి.
తులం మల్లెపూలకి లక్ష ఖరీదు. ఎరక్కపోయి మల్లెపూలతో బుక్కైపోయిన Navya Nair. మల్లెపూలంటే ఇష్టపడని వారుండరు. ఆ సువాసన, అవి పెట్టుకున్న కాంతల సొగసు అదో అనుభూతి అంతే. అలానే అనుకుని కేరళ హీరోయిన్ Navya Nair కొప్పులో కాసిని పూలతో సహా ఆస్ట్రేలియాకి వెళ్లగా ఎయిర్పోర్ట్ సిబ్బంది ఏకంగా లక్షా పద్నాలుగు వేల జరిమానా వేశారు. ఈ విషయాన్ని స్వయంగా ఆమె చెప్పారు. దీంతో విషయం కాస్త సంచలనంగా మారింది. అసలు మల్లెపూలేంటి, దానికి ఫైనేంటి అంటూ ఆశ్చర్యపోవడం జనం వంతుగా మారింది. ఆస్ట్రేలియాలో ఓనం పండక్కి హాజరైన Navya Nair సంప్రదాయ దుస్తుల్లో దానికి తగినట్లు మల్లెపూలతో సిద్ధమైంది. అయితే భారత్ నుంచి ఆస్ట్రేలియాలో అడుగుపెట్టే వరకు ఓకే. అక్కడ దిగిన తరువాత ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆమె బ్యాగ్ చెక్ చేయగా అందులో మల్లెపూలు కనిపించాయి. వాటికి జరిమానా వేశారు. విషయమేంటంటే ఆస్ట్రేలియాలో ఇతర దేశం నుంచి వచ్చేవారు ఇలా పూలను తీసుకురాకూడదట. తెచ్చినా ముందుగా దాన్ని ప్రకటించాలట. ఓవేళ ముందుగా పువ్వులు జడలో పెట్టుకుని రావాలన్నా పర్మిషన్ కావాల్సిందే. ఇది తెలియని వాళ్లకి జరిమానాలు వేస్తారు. అంతేకాదు, ఒక్కోసారి క్రిమినల్ ఛార్జ్ కూడా వేస్తారట. ఇదొక్కటే కాదు, ఆస్ట్రేలియాలో తాజా లేదా ఎండిన పువ్వులు, పండ్లు, కూరగాయలు, మూలికలు, సుగంధ ద్రవ్యాలు, ముడిగింజలు, విత్తనాలు, పాల ఉత్పత్తులు, బర్ఫీ, రస్మలాయ్, రసగుల్లా, దూద్పేడ, గులాబ్ జామున్, మైసూర్ పాక్ వంటి స్వీట్లు కూడా నిషేధం. అంతేకాదు, బియ్యం, టీ, తేనె, ఇంట్లో తయారు చేసిన ఆహారం, పెంపుడు జంతువుల ఆహారం, పక్షులు, జంతువుల ఈకలు, ఎముకలు, చర్మంతో చేసిన జాకెట్లు, బ్యాగ్లు, దుప్పట్లు, మూలికలు ఏవి తీసుకెళ్లినా వాటిపై జరిమానా విధిస్తారు. అంతటితో ఊరుకోకుండా జైలు శిక్ష వేయవచ్చు. ఇంకా ముందుకెళ్లి వీసాలు కూడా రద్దు చేసేలా అక్కడి నిబంధనలు ఉన్నాయి. తమ దేశంలోకి ఇతర దేశాల ఉత్పత్తులు పర్యావరణానికి హాని చేస్తాయనే ఉద్దేశం, ప్రజల ఆరోగ్యం కాపాడాలనే లక్ష్యంతోనే ఇలాంటి నిబంధనలను ఆస్ట్రేలియా అమలు చేస్తోంది. తాజాగా Navya Nair ఉదంతంతో ఈ విషయం ఎక్కువ మందికి తెలుస్తుండగా ఇంకా ఏ ఏ దేశాల్లో ఇలాంటి నిబంధనలు ఉన్నాయో తెలుసుకునే పనిలో పడ్డారు నెటిజన్స్.